హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. థర్స్డే రోజు తీస్తున్న వ్లాగ్ అనమాట. ఆ రోజు మార్నింగ్ మార్నింగ్ పిల్లలకి స్కూల్ బాక్సుల్లోకి నేను ఇక్కడ దొండకాయ రైస్ చేస్తున్నాను. ఈ రెసిపీని కొంచెమే వీడియో తీశాను, మీకు అర్థమయ్యే విధంగా చెప్తాను, చూస్తూ ఉండండి వీడియోనైతే. ఇలా ప్యాన్ పెట్టుకున్నానండి. అలాగే ఆనియన్స్ పొడవుగా కట్ చేసి వేసుకొని ఆయిల్లో వేసుకున్నాను. అవి వేగుతూ ఉండంగానే ఇందులోకి కొంచెం ఆవాలు అలాగే జీలకర్ర వేసుకున్నాను. త్వరగా వేగడానికి అని చెప్పి నేను సాల్ట్ కూడా యాడ్ చేస్తాను. అలా ఆనియన్లో ఉన్న వాటర్ కంటెంట్ పోయి త్వరగా ఆనియన్స్ వేగుతాయి. ఈలోపు ముందుగా ఏంటంటే నేను కొంచెం చింతపండు నానబెట్టుకున్నానండి రసం తీసుకోవడానికి అని చెప్పి. ఇక్కడ కొంచెం పసుపు కూడా వేసుకున్నాను ఆనియన్స్తో పాటు. ఇలా వేగుతున్నాయి కదా, ఇందులోకి దొండకాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. దొండకాయ ఫ్రై అయినా సరే ఇలాంటి రైస్ అయినా కొంచెం టైం పడుతుంది. అవేంటంటే బాగా వేగాలన్నమాట. ఈ దొండకాయలు వేస్తున్నాం కదా, ఒక 5 to 10 minutes పాటు బాగా, 5 మినిట్స్ ఏం సరిపోదులేండి, ఒక 10 మినిట్స్ పాటు బాగా వేయించుకోవాలన్నమాట. ఫ్రై లాగా అయిపోవాలి. కొంచెం ఫ్రై లాగా అయిన తర్వాత అందులోకి ఉప్పు, కారం, ఉప్పు, కొంచెం ధనియాల పొడి వేసుకొని దాంట్లోకి చింతపండు జ్యూస్ కూడా ఒక్కసారి వేసుకొని మొత్తం కలిపేసుకొని అందులో రైస్ కలిపేయడమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. ఇక్కడ నేను ఫ్రిడ్జ్ని అయితే క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. వెజిటేబుల్స్ ఏంటంటే ఈ క్యారెట్ని అలాగే పెట్టడం వల్ల చాలా మెత్తగా అనిపిస్తాయి కదా, అలా కాకుండా వాటర్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, అప్పటికప్పుడు మనం మార్కెట్లో తెచ్చిన క్యారెట్ లాగా చాలా ఫ్రెష్గా అనిపిస్తాయి అన్నమాట. ఇలా పెట్టుకుంటాను, అదే మీతో షేర్ చేసుకోవాలి అనిపించింది. కొన్నిటినైతే ఇలా పెట్టుకుంటాను, ఇంకా నేను వాడాలి అనుకున్నవైతే మాత్రం కట్ చేసి బాక్సుల్లో వేసి పెట్టుకుంటాను అనమాట. ఒక్కొక్కసారి క్యారెట్ రైస్ చేస్తాను, అలాగే జ్యూస్ చేస్తాను. తర్వాత ధనుష్కి స్నాక్స్ లాగా ఒక్కోసారి క్యారెట్ కూడా ముక్కలు కట్ చేసి తీసుకెళ్తాడనమాట. సో అందుకని విడిగా కొన్ని క్యారెట్లు పక్కన పెట్టుకున్నాను, కొన్ని అయితే కట్ చేసి బాక్సుల్లో పెట్టుకున్నాను. ఇక్కడ నిమ్మకాయలు కూడా అంతేనండి, ఎక్కువ రోజులు మనకు నిలవ ఉండాలి అంటే ఇలా వాటర్లో వేసి పెట్టుకోవచ్చు. ఇక్కడ పచ్చి కొబ్బరి కూడా అంతేనండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఎప్పుడైనా కొబ్బరి పచ్చడి పట్టుకోవాలన్నప్పుడు నాకు ఈజీ అనిపిస్తుంది అనమాట. అలాగే ఇక్కడ బెండకాయలు కూడా అంతేనండి. బెండకాయల్ని కొని ఇంటికి తేంగానే కూడా నీట్గా వాష్ చేసేసి ప్లేట్ అలాగే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. నెక్స్ట్ డే టిష్యూస్తో నీట్గా బెండకాయలు తుడిచి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి బాక్స్లో పెట్టుకుంటాను అనమాట. అప్పుడు మనకి వంట చేసినప్పుడు బెండకాయ జిగురు రాదు.
కీరాని ఇలాంటి కవర్లో ర్యాప్ చేసి పెట్టుకుంటున్నానండి. ఎక్కువ రోజులు మనకి కీరా కానీ అలాగే దోసకాయ, బీరకాయ వడలిపోకుండా ఫ్రెష్గా ఉంటాయి. ఇక్కడ టమాటాలని నేను ఇలా క్లీన్ చేసుకుంటాను. పెద్దది ఇలా ఒక డిష్ లాగా తీసుకొని అందులోకి నేను వెజిటేబుల్స్ అంటే పచ్చిమిర్చి అంతే, అలాగే టమాటోస్ కూడా అంతే తీసుకొని వాటర్ వేసేసి అందులో కొంచెం వెనిగరు, సాల్ట్ వేసుకొని నీట్గా ఒకసారి క్లీన్ చేసేసుకుంటాను. మనము పచ్చిమిర్చిని ఎక్కువ రోజులు స్టోర్ చేసి పెట్టుకోవాలి అంటే పచ్చిమిర్చికి ఉన్న తొడాలు తీసేసి ఒక బాక్స్లో అడుగున టిష్యూ వేసి పైన పచ్చిమిర్చి వేసి పెట్టుకున్నారు అంటే చాలా రోజులు నిలవ ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయండి. టమాటోస్ని ఒకసారి నార్మల్ వాటర్తో కడిగేసి ఒక క్లాత్ వేసి, కాటన్ క్లాత్ నీట్గా డ్రై చేసేసి తడి లేకుండా బాల్కనీలో కొంచెం సేపు అలా ఉంచేసి ఇక ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఫ్రిడ్జ్లో వాష్ చేసేసి అలాగే పెడితే త్వరగా టమాటోస్ అనేవి పాడైపోతాయి కాబట్టి ఒకసారి డ్రై చేసేసి పెడుతూ ఉన్నాను. బాల్కనీలో కొంచెం సేపు అలా ఎండకు ఉంచాను అనమాట. అలాగని ఎక్కువసేపు ఎండలో పెట్టకుండా ఒక 5 మినిట్స్ ఉంచేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇలాగే తోటకూర, మెంతికూర కూడా అంతేనండి, బాక్సుల్లో స్టోర్ చేసుకుంటా. నేను తెచ్చిన వెజిటేబుల్స్ని అలా క్లీన్ చేసి అన్నీ పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఫ్రిడ్జ్ని నేను ఎలా క్లీన్ చేస్తాను ఏంటి అనేది ఈ వీడియో ద్వారా మీతో షేర్ చేసుకుంటాను.
నేను ఎలా క్లీన్ చేస్తానంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కొలీన్ ఏం వేయనండి, ఎక్కువ కెమికల్స్ ఉంటాయి కాబట్టి, అందులో ఫ్రిడ్జ్లో కూడా అంత ఫుడ్ ఐటమ్స్ ఉంటుంది కాబట్టి నేను నార్మల్గానే వెనిగర్ ఉంటుంది కదా, వెనిగర్ తీసుకొని అలాగే మన వెజిల్స్ క్లీన్ చేసుకునే విమ్ జెల్ ఉంటుంది కదా, అది కూడా, ఈ రెండింటితోనే నేను లిక్విడ్ అనేది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటా. ముందు వాటర్ అయితే పట్టుకోవాలండి. ముందు కొంచెం వాటర్ అనేది పట్టుకున్నాను. దీంట్లోకి జెల్ లిక్విడ్ అయితే వేసుకుంటున్నాను, కొంచెం వేస్తే సరిపోతుంది. అలాగే వెనిగర్, ఇదిగోండి లిక్విడ్ రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ఫ్రిడ్జ్లో ఉన్నవన్నీ కూడా తీసి పెట్టేసి క్లీన్ చేస్తాను. నేను ఇదే సేమ్ లిక్విడ్ డిష్ వాషర్ని క్లీన్ చేయడానికి కూడా యూజ్ చేస్తానండి. అదనమాట.
ముందు ఫ్రిడ్జ్లో ఉన్నవన్నీ కూడా తీసేస్తున్నాను. ఫస్ట్ ఫ్రిడ్జ్ ఖాళీ చేసేసి దాని తర్వాత క్లీనింగ్ ప్రాసెస్ అనేది మొదలు పెడతాను.
మా ఫ్రిడ్జ్ అయితే కొంచెం సేపు ఓపెన్ ఉంటే చాలు కుయ్యి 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 అని మొత్తుకుంటుంది. అందుకని చెప్పి కొంచెం సేపు క్లోజ్ చేయడము, కొంచెం సేపు ఓపెన్ చేయడము, ఈ క్లీనింగ్ అయితే మాత్రం అసలు భలే హెడేక్ వస్తుంది అనమాట. క్లీన్ చేయాలి అంటే కొంచెం ఎక్కువసేపే పడుతుంది కదా, బట్ కొంచెం సేపు డోర్ ఓపెన్ ఉన్నా మొత్తుకుంటూ ఉంటుంది అనమాట. అది ఇక్కడ ఫ్రిడ్జ్ అంతా ఖాళీ చేసేసి నీట్గా ఒకసారి ఫస్ట్ దుమ్మంతా కూడా తీసేసాను. దాని తర్వాత నేను లిక్విడ్ రెడీ చేసుకున్నాను కదా, ఆ లిక్విడ్ స్ప్రే చేసి మొత్తము తుడుస్తున్నాను. ఇలా మనము కౌంటర్ టాప్ తుడుచుకునే క్లాత్ ఉంటుంది కదా, ఆ దాంతోనే ఆ మాప్తోనే నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, చాలా నీట్గా క్లీన్ అవుతుంది. మనము వెనిగర్ వేయడం వల్ల స్మెల్ అది లేకుండా చాలా నీట్గా షైనింగ్గా ఉంటుంది ఫ్రిడ్జ్ అనేది. తుడిచేస్తే చాలా నీట్గా ఉంటుంది ఫ్రిడ్జ్ అయితే. ఇలా సౌండ్ వస్తూ ఉంటుంది అనమాట, అందుకని డోర్ క్లోజ్ చేసుకుంటూ క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇలానే క్లీన్ చేస్తాను. ఇవన్నీ కూడా తీసేయచ్చు, తీసేసి వాష్ చేసేసి మళ్ళీ పెట్టేసుకోవచ్చు. ఒక చేత్తో కెమెరా పట్టుకున్నాను కాబట్టి కుదరట్లేదు. ఇక పక్కన పెట్టేసి మొత్తం క్లీన్ చేసుకొని సర్దిన తర్వాత మీకు చూపిస్తా. ఇదిగోండి ఇలా ఉంది. ఇప్పుడు క్లీన్ చేస్తాను, క్లీన్ చేశాక చూపిస్తా. ఇదిగోండి మసాలాలన్నీ కూడా ఇది ఫ్రిడ్జ్కే వచ్చిన బాక్స్ అనమాట. ఇందులో పెట్టేసుకుంటాను ఇలా లైన్గా, నీట్గా ఉంటుంది కదా అని చెప్పి. ఇదిగోండి నీట్గా ఇలా మెరిసిపోయేలాగా తుడిచేసుకున్నాను అనమాట ఫస్ట్ ఆఫ్ ఆల్. దాని తర్వాత ఇప్పుడు వెజిటేబుల్స్ ఇందులో ఫ్రిడ్జ్లో ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా వన్ బై వన్ పెట్టేసుకుంటాను. ఇదిగోండి ఇవన్నీ కూడా బాక్సుల్లో మసాలాలు పెట్టుకుంటాను. ఇవన్నీ పచ్చి కొబ్బరి, ఇదిగోండి ఎగ్ బాక్స్ అంతవరకు ఫిలప్ అయిపోయింది, దాని కింద రో పెడతాను. ఈ బాక్స్ పచ్చి కొబ్బరి అండి, మీకు సపరేట్గా కొంచెం వీడియో అనేది తీసాను, అందులో చూదురు కానీ ఏ బాక్సుల్లో ఏం పెడతాను అని. ఇప్పటికైతే సర్దేస్తున్నా. ఇది వచ్చేసి పులిహోర పౌడర్ అండి, నేను ఆల్రెడీ వీడియో అనేది చేశాను. ఇది మెంతి పౌడర్.
ఇందులో వచ్చేసి అన్ని పాలు, పెరుగు, అలాగే దోస పిండి, ఇడ్లీ పిండి అవన్నీ కిందే పెట్టేసుకుంటాను. మిడిల్లో అంతా వెజిటేబుల్స్. ఇదిగోండి మిల్క్ ప్యాకెట్స్ ఎప్పుడూ నా దగ్గర స్టాక్ అయితే ఉంటాయి. ఎప్పుడైనా ఎవరైనా వచ్చినా టక్కున పాలు, కాఫీ పెట్టుకోవడానికని. ఇక్కడంతా కూడా మిల్క్ ప్రోడక్ట్సే పెట్టుకుంటాను. ఇదిగోండి ఇదిగోండి డైరీ కార్నర్ యాక్చువల్గా పైన ఇచ్చారు, బట్ ఇంకా ఇక్కడ నెయిల్ పాలిష్లు పెట్టుకున్నాను, నాకు ఈజీగా ఉంటుంది అని చెప్పి ఇలా కింద పెట్టుకున్నాను అనమాట. అదండి. ఇక్కడైతే షర్బత్ చేసుకోవడానికి అని చెప్పి ఇలా పెట్టుకుంటాను. ఇది బయట నుంచి డోర్ ఓపెన్ చేయాలి యాక్చువల్లీ, ఇది ఉంది కదా, ఇదిగోండి ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. వాటర్ బాటిల్స్ అవి కూడా ఇందులోనే పడతాయి. ఇప్పుడు నేనేం పెట్టనులేండి, కాకపోతే ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి నేను ఇంట్లో బాదం మిల్క్, క్యారెట్ జ్యూసెస్ చేసినప్పుడు మాత్రం బాటిల్లో వేసి ఇందులోనే పెట్టుకుంటా. ఇంకా బయటంతా కూడా కొలీన్ వేసి క్లీన్ చేసుకుంటానండి ఫ్రిడ్జ్ అంతా కూడా. చూసారు కదా, ఇలా సర్దుకున్నాను. ఇందులో దోసపిండి అలాగే కొన్ని చాక్లెట్స్ అనేది పెడుతూ ఉన్నాను. ఇక వెజిటేబుల్స్ అన్నీ సర్దాలండి ఫ్రిడ్జ్లో. ఇటు సైడు డీప్ చూపిస్తాను. ఇదైతే ఫుల్ అయిపోయి ఉంటుంది అనమాట. ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ చేసుకుంటాను. చట్నీలు అవన్నీ కూడా పైన పెట్టుకుంటా. ఇటు సైడ్ వచ్చేసి నేను హెయిర్ ప్యాక్స్ వేసుకుంటాను అనమాట. మందారం పొడి, తర్వాత గోరింటాకు పొడి, ఉసిరికాయ పౌడర్, మందారం పువ్వుల పౌడర్ ఇదంతా ఉంటుంది. ఇవి వచ్చేసి మసాలాలు. ఇక్కడంతా కూడా అంతే. ఇక్కడ వచ్చేసి కుంకుమ అండి. కుంకుమ ఏంటంటే మనం అర్చన అలా చేపిస్తాం కదా, కుంకుమ అర్చన శ్రీశైలం వెళ్ళినప్పుడు అలా చేయించుకుంటాం, అది ఇక్కడ పెట్టుకుంటాను అనమాట. ఇవన్నీ కూడా పురుగు పట్టకుండా సరుకులు. సో ఇదనమాట. చూసారుగా డీప్లో అయితే అలా ఉంది, అస్సలు ప్లేస్ ఉండదు, ఖాళీ ఉండదు. రవ్వలు అవన్నీ కూడా అందులోనే పెట్టుకుంటా పురుగు పట్టకుండా. వెజిటేబుల్ ఫ్రూట్స్ కానీ 2 బాస్కెట్స్ ఇచ్చారండి. ఇందులో నీట్గా తుడుచుకున్నాను కానీ ఇంకా న్యూస్ పేపర్ వేసి పెట్టుకుంటా అనమాట. అది చూసారు కదా ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్. నేను ఫ్రూట్స్ వచ్చేసి ఫ్రిడ్జ్లో ఏం పెట్టను, ఏవో కొన్ని మాత్రం పెడతాను, పుచ్చకాయ అలాంటివి.
చూసారు కదండి, ఫ్రిడ్జ్ను నేను ఇలా ఆర్గనైజ్ చేసుకుంటాను. అలాగే వెజిటేబుల్స్ వచ్చినా కూడా అలా క్లీన్ చేసి పెట్టుకుంటాను అనమాట. నేను క్లీన్ చేసే లిక్విడ్ కూడా మీకు చూపించాను కదా. చూసారు కదండి వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి మంచి వీడియోస్తో నేను మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు టేక్ కేర్, బై ఫ్రెండ్స్.